జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందర రామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మహారాజుకి జై. శ్రీ అభయానంద చిట్టేటి కోదండరామయ్య తండ్రికి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు నూట ఎనభై ఐదు నూట ఎనభై ఆరు. హెచ్చైన బోధ దెల్పే సచ్చరితులకియ్యలేరు జనులు ధనంబుల్, గచ్చులు గొట్టే దిచ్చులకిచ్చిన క్రియనిట్టి నుతతినే మననోయి. నీ మదికి నిజబోధన్ ప్రేమతో నాటించదలచి పెక్కు విధములన్ నే మొదలు పెట్టి చెప్పితి దే మాత్రము రాత్రి బగాలు ఏ మారకుమీ.
జై నిజ గురుభ్యో నమః. జై నిజగురు అను అనుభవానందాయ నమః. శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన కందపద్యములలో నూట ఎనభై ఐదు నూట ఎనభై ఆరవ కందపద్యాలను ముచ్చరించుకుంటూ ఉన్నాం. చక్కని నీతిని ప్రబోధిస్తూ ఉన్నారు కృష్ణ ప్రభు దేశికేంద్ర వారు. నాయన శిష్య, హెచ్చైన బోధ తెలిపే సచ్చరితులకియ్యలేరు జనులు ధనంబులు, గచ్చులు గుట్టే దిచ్చులకిచ్చిన క్రియ నట్టి నృతతి నేమననోయి వారిని ఏమనాల శిష్య అంటే, ఘనమైనటువంటి బోధను, భ్రాంతి రహితం చేసేటువంటి బోధను, మూలము లేని గుర్తిరిగే శరీరము ఏమీ లేదు, ఇది కలలాంటిది అని దృఢపరచి ఈ ఉత్త బట్టబయలు తప్ప ఏమీ లేదు అనేటువంటి తోరమైనటువంటి యథార్థమైనటువంటి నిజమైన బోధను తెలియజేసేటువంటి సచ్చరితులు అయినటువంటి నిజగురు దేవులకు ఇవ్వలేరు నాయన జనులు. ఏమిటి? వారికి కావలసినటువంటి ధనాన్ని ఇవ్వలేరు. వారి మనుగడకు, వారి అవసరార్థం కావలసినటువంటివి సమకూర్చలేరు శిష్య. వారు శ్రేష్టమైనటువంటి బోధ తెలియజేస్తున్నారు. జనన మరణ భ్రాంతి రహిత బోధను అందిస్తున్నారు. సత్ప్రవర్తనతో వారి గురువాక్యాన్ని ప్రబోధిస్తూ ఉన్నారు. అలాంటి వారు సచ్చరితులు, వారు కుచరితులు కాదు. వారు వారు చరించే విధానము ఎప్పుడూ కూడా సత్యమైనటువంటిది, యథార్థమైనటువంటి అశరీర సాంప్రదాయబద్ధంగా ఉన్నారు వారు. వారు మిగిలిన వారిలాగా వేషభాషలతో వాక్ పటిమలతో ఎవరినీ యాచించట్లేదు శిష్య. అలాంటి వారికి ఎవరూ కూడా ఈ లోకంలో ఇవ్వలేరు నాయన ధనాన్ని, వారి అవసరాలు తీర్చలేరు, వారు కోరరు. అయితే శిష్య, గచ్చులు గొట్టే దిచ్చులకిచ్చిన క్రియ నిట్టి నృతతి నేమననోయి. గచ్చులు కొడుతుంటారు కొంతమంది, గచ్చు మాటలు అంటే ఎందుకు కొరగాని మాటలు శిష్య అవి, ఊకదంపుడు ఉపన్యాసాలు అంటారు వాటిని. యోగ్యత కలిగినట్టు యోగ్యత కలిగినట్లుగా మాట్లాడేటువంటి మాటలు అన్నీ డాంబికమైనటువంటి మాటలే, కారు కూతలు అంటారు వాటిని. ఇచ్చులు, గచ్చులు కొట్టేటువంటి ఇచ్చులు నాయన వారు, ఇచ్చకాలాడేటువంటి వారు. అంటే చరించాల్సినటువంటి విధానం కాకుండా వేరే విధంగా చరించేటువంటి వ్యభిచారులు అనవచ్చు నాయన వారిని. పైన పైన హెచ్చైన బోధ తెలిపేవారెవరు? సచ్చరితులు నాయన. వీరు కుచరితులు శిష్య, ఇచ్చులు నాయన. వీరు కేవలం నటనే పరమావధిగా జీవించేటువంటి వారు నాయన. వీరు గచ్చులు కొట్టేటువంటి వారు నాయన వాళ్ళు. అలాంటి ఇచ్చులు ఇచ్చినా క్రియ నెట్టి నృతతి వారికి మాత్రం ఈ జనులు వారు అడిగిన వెంటనే విరాళాలు తండోపతండములుగా ఎక్కడ ఆలస్యమవుతుందో మేమే ముందివ్వాలి, మేమే ముందివ్వాలి, మేమే ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందాలి అనేటువంటి విధానంతో వారికి సకల మర్యాదలతో సకల లాంఛనములతో అన్నిటినీ వారు కోరినటువంటి కోరినటువంటివి కోరకుండా ఉన్నప్పటికీ కూడా సరే వీరే ముందుకు దూకి విస్తారు శిష్య. ఇలాంటి నృతతి, ఇలాంటి నర సమూహాన్ని ఏమనాలి? వారు చెప్తే చాలు, ఎంతైనా ఇస్తారు వారికి. అన్ని ఆభరణాలు కానీ, వాహనములు కానీ, కావలసినటువంటి సకల భూములు కానీ అన్ని దానాల్ని అర్పిస్తారు వారికి. ఎందుకని వారు చెప్పేటువంటి మాటలు ఏవి? యోగ్యతకు అనర్హమైనటువంటి మాటలు చెప్తారు, ఇచ్చకాలతో కూడినటువంటి మాటలు చెప్తారు. నిన్ను మెచ్చేటువంటి నీ దగ్గర ధనాన్ని గుంజేందుకు కావలసినటువంటి సకల ప్రయత్నాలు చేసేటువంటి నటనలు వారి దగ్గర ఉంటాయి. కానీ హెచ్చైన బోధ చెప్పేటువంటి వారి దగ్గర ఏ నటనలు ఉండవు శిష్య. కావున అలాంటి వారికి జనులు ఇవ్వలేరు అని తెలియజేసి తదుపరి నూట ఎనభై ఆరవ కంద పద్యంలో నీ మదికి నిజ బోధన్ ప్రేమతో నాటించదలచి పెక్కు విధములన్ నే మొదలుపెట్టి చెప్పితి. ఏమాత్రము రాత్రి పగలు ఏమారకు మీ శిష్య, ఇది రాత్రని కానీ పగలని కానీ నా బోధను, మద్గురుదేవుని బోధను ఏమారకు శిష్య. అచల పరిపూర్ణ ప్రబోధను గావిస్తూ ఉన్నారు కృష్ణ ప్రభువులు. నీ మదికి అతికేందుకై ఈ నిజ బోధను నాటించాలి అనేటువంటి ప్రేమతో పలు విధములుగా మొదలుపెట్టాను నేను. నీ ఆసక్తికి తగ్గట్టుగా నీకు బోధ అందించాలి అనేటువంటి భావనతో అలా చెప్పాను. నే మొదలుపెట్టి చెప్పి ఇదే మాత్రము చెప్పితే ఇది ఏ మాత్రము కూడా చచ్చు వరకు నిద్ర వచ్చు వరకు శిష్య ఏమారకు శిష్య ఇది. ఎందుకంటే పలు రీతులుగా చెప్పాను, ఎన్నో యుక్తులుగా ఎన్నో సూక్తులతో చెప్పాను. నీవు బోధ నాకు నాటినది చాలు అనేంత వరకు చెప్తానని చెప్పాను, అదే విధముగా చెప్పాను శిష్య. అది కూడా ప్రేమతో నాటించదలసి చెప్పాను నాయన. పలు రీతులుగా చెప్పాను, అనేక ఉపమానములతో ఉపమేయములతో నిన్ను లేకుండా ఉండేటువంటి స్థితిని నీకు కుదిరించాలని, దానిని ఎరిగించాలని, ఎరిగినటువంటి గుర్తును లేకుండా చేయాలనేటువంటి ఉద్దేశంతో పలు తెరంగులుగా ఈ బోధను నీకు బోధించాను శిష్య. నేను అలా మొదలుపెట్టి చెప్పాను నాయన. ఇదే మాత్రము కూడా ఏమారకు శిష్య, కాలంతో పని లేనటువంటి బోధ శిష్య ఇది అని కృష్ణప్రభు దేశికేంద్రుల వారు చక్కగా తెలియజేశారు. జై గురుదేవా.